ఈ మూడు వస్తువులతో కేక్ ప్రిపరేషన్ ఎలా చేయాలో తెలుసుకుందాం. హాయ్ హలో అండి, నమస్తే, welcome back Yasin YouTube channel. ఈరోజు ఈ హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్తో కేక్ ఎలా ప్రిపరేషన్ చేయాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈజీ ప్రాసెస్లో కేక్ తయారు చేసుకుందాం. ఇప్పుడు ముందుగా బిస్కెట్స్ని తీసుకుందాం ప్యాకెట్లో నుంచి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ముక్కలు చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని ఇప్పుడు ఈ బిస్కెట్స్ని గ్రైండ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు బిస్కెట్స్ని పొడిగా మిక్సీలో వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా పొడి వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక బౌల్లో తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటా కలుపుకుంటా ఉండాలి. ఇలాగే ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కొద్దిగా జారుతూ ఉండేలాగా కలుపుకోండి ఫ్రెండ్. ఈనో ప్యాకెట్ని కట్ చేసి వేసుకుందాం. ఒక ప్యాకెట్ వేసేసాను. అందులోనే కొద్దిగా పాలు వేసుకోండి. ఇలా నురుగు వచ్చేలాగా చూసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. బబుల్స్ లేకుండా, ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి మనం. ఇప్పుడు ఇది పక్కన పెట్టు. ఇప్పుడు కేక్ తయారు చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కేక్ తయారు చేయడానికి ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లో ఆయిల్ అయినా రాయొచ్చు, లేకపోతే వెన్న అయినా నెయ్యి అయినా రాయొచ్చు ఫ్రెండ్స్. బాగా ఇలా బాగా రాసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బటర్ పేపర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ బిస్కెట్, ఇప్పుడు ఈ కేక్ క్రీమ్ని ఇందులో వేసుకుందాం.
ఇప్పుడు గార్నిష్ కోసం కొద్దిగా బాదం పప్పులు వేసుకుందాం. ఇప్పుడు ఈ బౌల్ని గిన్నెలో పెట్టు. చూడండి ఫ్రెండ్స్, ఒక వెడల్పు గల గిన్నెని తీసుకున్నాను. అందులో ఒక స్టాండ్ పెట్టుకున్నాను. కొద్దిగా ఉప్పు వేసి స్టాండ్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కేక్ గిన్నెని అందులో పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకొని ఒక 45 మినిట్స్ ఇలాగే వదిలేద్దాం ఫ్రెండ్స్. దీని మీద మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. దీని మీద మూత పెట్టేసుకొని ఒక 45 మినిట్స్ ఇలాగే వదిలేద్దాం. హై ఫ్లేమ్లో పెట్టుకోబాకండి, సిమ్లో పెట్టుకోండి. చూడండి, రెడీ అయిపోయింది కేక్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఒకసారి నైఫ్తో చూసుకుందాం కేక్ అయిందో లేదో. చూడండి, అంటుకోలేదు, కేక్ తయారైపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బయటకు తీసుకొని ఒక చల్లారనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొద్దిగా కత్తితో ఇలా కొద్దిగా సైడ్లో ఇలా చేసుకుందాం. ఒక ప్లేట్ పెట్టుకుని చూడండి, నేను డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని క్రీమ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది మన కేక్. హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్తో కేక్ తయారు చేయడం చాలా ఈజీ ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఎంత స్మూత్గా ఉందో. చూడండి ఫ్రెండ్స్, స్మూత్గా ఉందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కేక్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇలా చేసి పెడితే మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి ఎంత స్మూత్గా ఎంత మెత్తగా ఉందో, స్పాంజ్ కేక్ లాగా ఉంది కదా. మనం కావాలంటే పైన చాక్లెట్ క్రీమ్ని చల్లుకోవచ్చు. నేను కొద్దిగా వేసాను చాక్లెట్ క్రీము, పిల్లల కోసం టేస్టీగా ఉంటుందని ఇంకా కొద్దిగా వేసాను. గార్నిష్ కోసం బాదం పప్పులు లేకపోతే మన టూటీ ఫ్రూటీ అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్.
తొందరగా చేసేయవచ్చు ఈజీ ప్రాసెస్లో. హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్తో త్వరగా చేసే బిస్కెట్ కేక్ ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లో తెలపండి ఎలా ఉందో మా కేక్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.